నిజానికి దొంగతనం జరగడానికి దొంగ తెలివైనోడు అవ్వక్కర్లేదు. మనం ఒక్క క్షణం అజాగ్రత్తగా ఉంటే చాలు. ఈ రోజుల్లో దొంగ అంటే కత్తి పెట్టుకొని భయపెట్టేవాడు కాదు. మన కళ్ళ ముందు అంటూ మన కళ్ళు కప్పేవాడు. మన ఫోన్‌లో మునిగిపోయినా, ఏదో ఆలోచనలో మునిగిపోయినా ఆ ఒక్క సెకండ్ గ్యాప్ చాలు మన జేబు ఖాళీ అవ్వడానికి. అందుకే రోడ్డు మీద మనం తెలియకుండానే చేసే కొన్ని పొరపాట్లు, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాం. కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఒక సీన్ ఇచ్చి ఆర్ ఒక సిట్యుయేషన్, అంటే మీ రోడ్ మీద ఉన్నప్పుడు ఒక సిట్యుయేషన్ జరుగుద్ది. ఆ సిట్యుయేషన్‌కి ఒక 3 ఆప్షన్స్ ఇస్తాను. 5 సెకండ్స్ టైం కూడా ఇస్తాను. ఆ సిట్యుయేషన్‌కి మీరు ఏ ఆప్షన్ చూస్ చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. అండ్ దానికి ఆ 5 సెకండ్స్ తర్వాత నేను ఆప్షన్స్‌కి ఏది చూస్ చేసుకుంటే ఏమవుతుంది అన్నది కూడా వివరిస్తాను. సో, దాన్ని బట్టి ఆ సిట్యుయేషన్‌లో మీరెలా ఆలోచిస్తున్నారన్నది మీకు తెలుస్తుంది. ఎలా ఆలోచించకూడదు అనేది కూడా మీకు తెలుస్తుంది. సో, ఇంక స్టార్ట్ చేద్దామా? So, first one, the lift trap. రాత్రిపూట రోడ్డు ఖాళీగా ఉంది. ఒక వ్యక్తి వచ్చి, సార్ ఆర్ మేడం, మా ఆవిడికి హెల్త్ బాలేదు. అర్జెంట్‌గా హాస్పిటల్‌కి వెళ్ళాలి. లిఫ్ట్ ఇస్తారా? అని అడిగాడు. ఇప్పుడు మీరేం చేస్తారు? సిట్యుయేషన్ అర్థమైందా? రాత్రిపూట రోడ్డు ఖాళీగా ఉంది. ఒక వ్యక్తి వచ్చి, సార్ ఆర్ మేడం, మా ఆవిడకి హెల్త్ బాలేదు. అర్జెంటుగా హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలి. లిఫ్ట్ ఇస్తారా అని అడిగాడు. ఇప్పుడు మీరేం చేస్తారు? ఆప్షన్ 1, మానవత్వంతో వెంటనే లిఫ్ట్ ఇస్తారు. ఆప్షన్ బి, ఏదో ఒక అబద్ధం చెప్పి వెళ్ళిపోతారు. ఆప్షన్ సి, నేను లిఫ్ట్ ఇవ్వలేనులే కానీ 100కి కాల్ చేస్తాను, పోలీసులు వచ్చి హాస్పిటల్‌కి పంపిస్తారు అని చెప్తారు. ఇంకొకసారి ఆప్షన్స్ రిపీట్ చేస్తున్నా. ఆప్షన్ ఏ, మానవత్వంతో వెంటనే లిఫ్ట్ ఇస్తారు. ఆప్షన్ బి, ఏదో ఒక అబద్ధం చెప్పి వెళ్ళిపోతారు. ఆప్షన్ సి, నేను లిఫ్ట్ ఇవ్వలేనులే కానీ 100కి కాల్ చేసి పోలీస్ వెహికల్ పంపిస్తాను అని చెప్తారు. సో, మీకు ఇప్పుడు ఒక 5 సెకండ్స్ టైం ఇస్తాను. ఇందులో మీరు ఏ ఆప్షన్ చూస్ చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. Time is up. Options me answer comment చేశారనుకుంటున్నాను. ఓకే. ఇప్పుడు ఆప్షన్స్ ఏమేమి ఇచ్చారు, ఏమేమి ఇస్తే ఏమవుతుంది చూద్దాం. మీరు ఆప్షన్ ఏ ఏంటిది, మానవత్వంతో వెంటనే లిఫ్ట్ ఇస్తే మీరు ప్రమాదంలో పడే ఛాన్స్ 90%. అతను మిమ్మల్ని దారి మళ్ళించి కొంచెం దూరం వెళ్ళాక వాళ్ళ గ్యాంగ్ రెడీగా ఉంటారు. సో, వాళ్ళు సెట్ చేసిన స్పాట్‌కి మనం రీచ్ అవ్వగానే మనకి ముసుగేసేస్తారు. సో, మనం ఆప్షన్ ఏ చూస్ చేసుకోకూడదు. ఆప్షన్ బి, ఏదో ఒక అబద్ధం చెప్పేసి వెళ్ళిపోతే ఏ గొడవ ఉండదు. ప్రాబ్లం, అది కూడా బెస్ట్ ఆప్షన్. ఆప్షన్ సి, ఇది ఇంకా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇన్ కేస్ తనకి నిజంగా అవసరమైతే పోలీస్ వచ్చి హెల్ప్ చేస్తారు. ఇన్ కేస్ తను దొంగ అయితే పోలీస్ పేరు చెప్పగానే షాక్ అయి వెళ్ళిపోతాడు. సో, మనకి ఈ సిట్యుయేషన్‌లో ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉంటే ఐదర్ అబద్ధం చెప్పేసి ఎస్కేప్ అవ్వడం, లేకపోతే పోలీసులకు కాల్ చేస్తా అనడం. అంతేలే గాని మానవత్వంతో పోయి నేను హెల్ప్ చేస్తా, నాకు చాలా హ్యుమానిటీ ఎక్కువ, నేను అట్లా వదిలేయను అంటే నిజంగా నీడ్ ఉన్న వాళ్ళకైతే ఓకే. మీరు హ్యుమానిటీతో హెల్ప్ చేశారనుకోవచ్చు. అదే ఒక దొంగ అయితే తను మిమ్మల్ని ట్రాప్ చేస్తే ఏం చేస్తారు ఆ సిట్యుయేషన్‌లో? సో, ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో కొంచెం తెలివిగా వ్యవహరిస్తే మనం కొంచెం సేఫ్ ఉంటాం. I hope you guys understand. Second situation, మీరు ఒంటరిగా రోడ్ మీద నడుస్తున్నారు. వెనక నుంచి ఒక బైక్ స్లోగా ఫాలో అవుతుంది. అప్పుడు మీరేం చేస్తారు? క్వశ్చన్ రిపీట్ చేస్తున్నా. మీరు ఒంటరిగా రోడ్ మీద నడుస్తున్నారు. వెనక నుంచి ఒక బైక్ స్లోగా ఫాలో అవుతుంది. అప్పుడు మీరేం చేస్తారు? ఆప్షన్ ఏ, భయపడి వేగంగా నడుస్తారు. ఆప్షన్ బి, వెనక్కి తిరిగి వాళ్ళ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, అంటే మనం వాడిని అబ్జర్వ్ చేసాం అన్న ఫీలింగ్ వాడికి కలిగించి ఆ రోడ్లో కాకుండా రోడ్ క్రాస్ చేసి వేరే రోడ్లోకి వెళ్తాం. ఆప్షన్ సి, ఫోన్ తీసి మెసేజ్ చేస్తూ బిజీగా ఉంటాం. ఆర్ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కాల్ చేసి బిజీగా, అంటే మనం ఎవరితోనో ఫోన్లో ఉన్నామని చెప్పి ప్రిటెండ్ చేస్తాం. అర్థమైనాయి అనుకుంటున్నా ఆప్షన్స్. ఇంకొకసారి రిపీట్ చేస్తా. ఆప్షన్ ఏ, భయపడి వేగంగా నడుస్తాం. ఆప్షన్ బి, వెనక్కి తిరిగి వాళ్ళ కళ్ళల్లో చూస్తూ, అంటే మనం వెనక మనల్ని ఫాలో అయ్యే వాళ్ళని మనం అబ్జర్వ్ చేసాం, నేను నిన్ను గమనించాను, నువ్వు నన్ను ఏం చేయలేవు అన్నట్టు ఒక లుక్ ఇచ్చి రోడ్ క్రాస్ చేసి పక్క రోడ్లోకి వెళ్ళడం. ఆప్షన్ సి, ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేస్తున్నట్టు ఆర్ మెసేజ్ చేస్తున్నట్టు ప్రిటెండ్ చేయడం. ఓకే, మీ ఆన్సర్ని కమెంట్ చేశారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం ఆ ఆప్షన్స్ని ఒకసారి డీటెయిల్గా చూద్దాం. ఈసారి మనం ఆప్షన్ సి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఆప్షన్ సి ఎంచుకుంటే, ఆప్షన్ సి ఏంటిది? ఫోన్ తీసి ఎవరికో మెసేజ్ ఆర్ కాల్ చేస్తున్నట్టు బిజీగా ఉన్నట్టు ప్రిటెండ్ చేయడం. అది ఎంచుకుంటే అది దొంగకు మీరిచ్చే గోల్డెన్ ఛాన్స్. ఎందుకంటే మీరు ఆ మెసేజ్ ఇన్ కేస్ మీరు మెసేజ్ చేస్తున్నారనుకోండి, మెసేజ్లో అంటే మనం మెసేజ్ ఎలా చేస్తాం? ఇలా పైకి చూస్తూ చేయం కదా, ఇలా తలదించుకొని చేస్తాం. వాడు వెనక నుంచి వచ్చి ఐదర్ చైన్ ఆర్ ఫోన్ ఏదో ఒకటి లాగేసుకొని వెళ్ళిపోతాడు. అది మనం వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. Next one, option B, ఇది సరైన నిర్ణయం. ఎందుకంటే మనం వాళ్ళని అబ్జర్వ్ చేసాం. నేను నిన్ను చూశాను, నువ్వు నన్నేం చేయలేవు అన్నట్టు మనం వాళ్ళని, మనం ధైర్యంగా ఉన్నాం అని చూపించి పక్క రోడ్డుకి వెళ్ళిపోతాం. ఒక రోడ్డు మీద యూటర్న్ తీసుకుని రావాలంటే అది కష్టమైద్ది. ఒకసారి మనల్ని వీళ్ళు గమనించారు అన్న తర్వాత దొంగ అంత సాహసం చేసి మరీ వచ్చి మన దగ్గర ఏం కొట్టేయడు. సిట్యుయేషన్ 3, లైక్ సీన్ 3. మీరు బ్యాంక్ నుండి 1,00,000 రూపాయలు డ్రా చేసుకొని బయటకు వస్తారు. మీరు బయటకు వచ్చేలోపే మన దొంగల ముఠ రెడీగా ఉంటుంది. బ్యాగ్ తీసుకొని బయటికి రాగానే ఒక అతను మీ దగ్గరికి వచ్చి, సార్ సార్ మీ బండి కింద ఒక 100 రూపాయలు పడిపోయింది, ఇది మీదేనా అని అడుగుతాడు. అప్పుడు మీరేం చేస్తారు? సీన్ అర్థమైంది కదా! బ్యాంక్ నుండి 1,00,000 రూపాయలు తీసుకొని బయటకు వస్తాం. బయటికి రాగానే మన దొంగల ముఠాలోని ఒక బ్యాచ్ వచ్చి, సార్ ఈ 100 రూపాయలు మీదేనా బండి కింద పడింది అని అడుగుతారు. అప్పుడు ఆ సిచ్యువేషన్లో మీరేం చేస్తారు? ఆప్షన్స్. ఆప్షన్ ఏ, వెంటనే బండి ఆపి ఆ డబ్బులు తీసుకుంటాం. ఆప్షన్ బి, బండి దిగి మరీ ఆ వ్యక్తితో మాట్లాడతాం. ఆప్షన్ సి, ఆ 100 రూపాయలని పట్టించుకోకుండా బ్యాగును గట్టిగా పట్టుకొని మన దారిలో మనం వెళ్ళిపోతాం. నాకు తెలిసి ఇక్కడ ఆన్సర్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఆప్షన్ ఏ, వెంటనే బండి ఆపి డబ్బులు తీసుకుంటాం. ఆప్షన్ బి, బండి దిగి ఆ వ్యక్తితో మాట్లాడతాం. ఆప్షన్ సి, ఆ వచ్చిన మనిషిని ఆ డబ్బుల్ని పట్టించుకోకుండా మన 1,00,000 రూపాయలు ఉన్న బ్యాగ్ తీసుకొని మనం వెళ్ళిపోతాం. సో 5 సెకండ్స్ ఇస్తున్నా, ఆలోచించి మీ ఆప్షన్ని కమెంట్ చేయండి. ఓకే, మీరు మీ ఆన్సర్ని కమెంట్ చేశారని అనుకుంటున్నాను. మనం ఒకసారి డీటెయిల్గా చూద్దాం ఆప్షన్స్ ఏంటి అన్నది. నాకు తెలిసి మీ అందరికీ ఆప్షన్ అర్థమైపోయి ఉంటుంది. ఎవరికైనా అంటే చిన్నపిల్లలు ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి తెలియకపోతే మనం చూద్దాం అనమాట. మీరు ఏ ఆర్ బి అంటే, ఏ అంటే ఏంటిది? వెంటనే బండి ఆపి ఆ డబ్బులు తీసుకోవడం, ఆర్ బండి దిగి అతనితో మాట్లాడడం. ఈ రెండు చేస్తే మనం ఆ దొంగల ముఠ వాళ్ళ గ్యాంగ్లో వాళ్ళు వేసిన ట్రాప్లో పడిపోయినట్టే. సో మనం ఆ రెండు పనులు చేయకూడదు. ఆప్షన్ సి, ఆ 100 రూపాయల కంటే నాకు నా 1,00,000 రూపాయల బ్యాగ్ ఇంపార్టెంట్. సో నాకు ఆ 100 రూపాయలు అక్కర్లేదు, నువ్వే ఉంచుకో అని చెప్పి మనం మన బ్యాగ్ తీసుకొని మంచిగా మన పని మీద మనం వెళ్ళిపోవడం. ఆప్షన్ సి చేయాలి. ఎవరైనా వచ్చి ఈ డబ్బులు మీవేనా, ఈ చైన్ పడిపోయింది మీదేనా అంటే మనం వాళ్ళ ట్రాప్లో అసలు పడొద్దు. ఉంటారు చాలామంది వచ్చి, సరే బ్యాగ్ పడిపోయింది, పర్స్ పడిపోయింది మీదేనా అని మనల్ని డైవర్ట్ చేసి మనం అటు తిరిగి ఇటు తిరిగేలోపు మన బ్యాగులు మాయం చేయడం, ఆర్ మన ఫోన్, మన వాల్యుబుల్ వస్తువులు దొంగలించుకొని పోతారు. సో మనం ఆ 100 రూపాయల కోసం వెనక్కి తిరిగి ఆర్ మన ఫోకస్‌ని మనం డైవర్ట్ చేసుకున్నామంటే మన విలువైన వస్తువు ఏదో ఒకటి మనకు పోతుంది. సో, రూ. 100 దగ్గర ఆలోచించి ఎప్పుడూ బ్యాడ్ డెసిషన్స్ తీసుకోవద్దు. చూసారుగా, ప్రతి సిట్యుయేషన్‌లోనూ, ప్రతి సీన్‌లోనూ మన నిర్ణయమే మన భద్రతను డిసైడ్ చేస్తుంది. మన డెసిషనే మన సేఫ్టీ. మనం ఆ సిట్యుయేషన్‌లో మనం ఏ డెసిషన్ తీసుకుంటామన్నది మన సేఫ్టీని డిసైడ్ చేస్తుంది. చూసారుగా, ప్రతి సిట్యుయేషన్‌లో మన నిర్ణయమే మన భద్రతను డిసైడ్ చేసింది. అంటే మన డెసిషనే మన సేఫ్టీని డిసైడ్ చేస్తుంది. ఫస్ట్ సిట్యుయేషన్‌లో మర్యాద ఆర్ మొహమాటంకి పోయి అతనికి లిఫ్ట్ ఇచ్చుంటే, నిజంగా అతనికి నీడ్ ఉంటే మనం హెల్ప్ చేసాం, ఓకే. మంచి. అదే మనము అతను ట్రాప్ చేసిన ట్రాప్‌లో పడితే ఆ రోజు మన వస్తువులు పోతాయో, మన ప్రాణాలే పోతాయో ఎవరికి తెలుసు? సో, అట్లా మన మొహమాటాలకి, మర్యాదకి పోయి మంచి మంచి ఉండాలి. మంచితనం ఉండాలి. కానీ అది ఒక లిమిట్. మన ప్రాణాన్ని మించి మరీ మనం మంచితనానికి పోక్కర్లేదు. సెకండ్ సిట్యుయేషన్ భయం. రోడ్డు మీద ఒక్కళ్ళే వెళ్తున్నప్పుడు ఎవరో ఫాలో అవుతుంటే మనం భయపడక్కర్లేదు. ఎందుకంటే రోడ్డు మీద మనం ఒక్కళ్ళమే ఉండము. వెంటనే మనం వాళ్ళని చూసి అంటే మరి మనం చూసి ఎళ్లి వాడి మీదకెళ్ళి "రేయ్! ఎందుకు నన్ను ఫాలో అవుతున్నావు?" అది ఇది అని మనం గొడవ పడక్కర్లేదు. జస్ట్ మనం వాళ్ళని అంటే నేను నిన్ను అబ్జర్వ్ చేశానని ఒక లుక్ ఇచ్చి మనం వేరే రోడ్‌లో రోడ్ క్రాస్ చేసి ఎళ్ళిపోవడమే. మన పనిలో మనం వెళ్ళిపోవడమే. వన్స్ ఆ రోడ్ క్రాస్ ఎళ్ళగానే మన ఫ్యామిలీ మెంబర్స్‌కో, మన బ్రదర్స్‌కో ఎవరో ఒకరికి ఫోన్ చేసి మనం సేఫ్టీగా ఎళ్ళిపోవడం. దగ్గరలో పోలీస్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికెళ్ళి విషయం చెప్పడం. అంతే. వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఒక సీన్, ఒక సిట్యుయేషన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. దానికి నేను ఆప్షన్స్ ఏమి ఇవ్వను. జస్ట్ సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఆ సిట్యుయేషన్‌లో ఆర్ ఆ సీన్‌లో మీరుంటే మీరేం చేస్తారన్నది కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. చూద్దాం ఎంతమంది రైట్ డెసిషన్ తీసుకుంటారో. అంటే రైట్‌గా థింక్ చేసి డెసిషన్ తీసుకొని వాళ్ళు సేఫ్ అవుతారా? లేకపోతే ట్రాప్‌లో పడిపోతారా? చూద్దాం. ఎంతమంది మంచిగా కమెంట్ చేస్తారో చూద్దాం. సో, సీన్ ఏంటంటే మీరు రోడ్ మీద వెళ్తున్నారు. ఒక చిన్న పాప మీ దగ్గరకొచ్చి నేను ఇట్లా తప్పిపోయాను. నన్ను మా పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్ళండి అని అడుగుతుంది. అప్పుడు మీరేం చేస్తారు? సింపుల్. ఒక చిన్న పాప మీ దగ్గరకొచ్చింది. తన అడ్రస్ మిస్ అయింది. పేరెంట్స్ దగ్గరికెళ్ళాలి. ఆ సిట్యుయేషన్‌లో మీరుంటే మీరేం చేస్తారు? కమెంట్ చేయండి. ఎంతమంది కరెక్ట్‌గా డెసిషన్ తీసుకుంటారో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం.